హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నది Shyam news update Telugu YouTube ఛానల్కి స్వాగతం అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులకు తీపి కబురు అయితే అందించడం జరిగింది. Ration distributions elders in AP, వృద్ధులకు దివ్యాంగులకు ముందుగానే రేషన్ పంపిణీ చేసేలా ప్రభుత్వం అయితే కసరత్తు అయితే చేస్తూ ఉంది. నిన్నటి రోజు నుండి కూడా ఈ నెల 26వ తారీఖు నుండి సరుకులు పంపిణీకి ప్రత్యేకమైన కార్యాచరణ అయితే ప్రారంభించింది. రేషన్ కార్డ్ డిపోల ద్వారా నిత్యావసర సరుకులు అందించే క్రమంలో వృద్ధులు దివ్యాంగులకు ఇళ్ల వద్దే సరుకులు పంపిణీ చేస్తున్న ప్రభుత్వం తాజాగా మరొక తీపి కబురైతే చెప్పింది. అందరికంటే ముందుగా వీరికే సరుకులు అందేలా పంపిణీ చేసేలా ఆదేశాలు జారీ చేసింది. ఈ నెల ప్రారంభం నుంచే రేషన్ సరుకులు డిపోల్లో తీసుకునేలా కూటమి ప్రభుత్వం మార్పులైతే చేసింది. జులై నెల నుండి 1 నుండి ఈ విధానాన్ని ప్రారంభించింది. వృద్ధులకు దివ్యాంగులకు నేరుగా వాళ్ళ ఇళ్ళ యొద్దకే ఈ నెల 25 నుండి వారి వారి యొక్క కుటుంబాలకి, అంటే మామూలుగా 1వ తారీఖు రేషన్ ఇస్తారు. అలా కాకుండా 26వ తారీఖు నుండి దివ్యాంగులకి వికలాంగులకి ప్రత్యేకమైన వాహనాన్ని ప్రభుత్వం సిద్ధపరిచి బియ్యము పంచదార ఇవన్నీ కూడా ముందుగా వారికి ఇవ్వాలని ప్రభుత్వం అయితే ఆ నిర్ణయం అయితే తీసుకుంది. ఆయా వర్గాలలో వికలాంగులు 60 సంవత్సరాల పై దాటిన వారు సంతోష వ్యక్తమైతే అవుతుంది. మిగిలిన వారికి రేషన్ డిపోల వద్ద 1వ తారీఖు నుండి మరి 15వ తారీఖు వరకు కూడా ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంకాలం 4 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు కూడా డిపోల వద్ద అందజేస్తారు రేషన్. పక్కాగా అమలు అయ్యేలా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల 1వ తారీఖు నుండి అందరికీ, గతంలో ఒక 1 వీక్ ఇచ్చేవారు, తర్వాత రేషన్ అయిపోయిందని లేదా మరొక రేషన్ షాపుకు పంపించేవారు. ఇప్పుడు అలా కాదండి. 1వ తారీఖు నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఏ రేషన్ కార్డుదారు ఎక్కడైనా కూడా రేషన్ తీసుకునేటువంటి అవకాశాన్ని కూడా ఇచ్చారు. అయితే ఈ నెల ఆదేశాలు వచ్చాయని ప్రక్రియ చక్కగా అమలు చేసే విధంగా సంబంధించినటువంటి మంత్రి కూడా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సంబంధాల శాఖ మంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. రేషన్ పంపిణీలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలన్నారు. జూలై నెలకు సంబంధించినటువంటి దివ్యాంగులు, వృద్ధులు ఇప్పటికే ఈనాటి నుండి 26 నుంచి కూడా రేషన్ సరుకులు కూడా పంపిణీ చేపట్టాలని ప్రభుత్వం ఆలోచించింది. జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా పౌర సంబంధాల శాఖ అధికారి చెప్పడం జరిగింది. ఇప్పటికే 66,401 మందికి దివ్యాంగులకి ముందుగా మరి సంబంధించినటువంటి వారికి ఇవ్వాల్సిందిగా ఇప్పటికే ఆదేశాలు జారీ చేయటం జరిగింది. ఏది ఏమైనా రేషన్ సరుకులు వికలాంగులకి అలాగే వయోవృద్ధులకి 5 రోజుల ముందే నెల ముగింపు లోపలనే వారికి రేషన్ వాహనాల ద్వారా వారికి రేషన్ ఇవ్వటానికి మంత్రి గారు కూడా ప్రత్యేకమైన చొరవ అయితే తీసుకోవటం జరిగింది. అదేవిధంగా చాలామంది రేషన్ కార్డులకి అప్లై కూడా చేసుకోవటం జరిగింది. ఈ రేషన్ కార్డు కూడా తొందరలో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే దరిదాపుగా ఒక 15 లక్షల మంది పైగా రేషన్ కార్డుకు రాష్ట్ర వ్యాప్తంగా మరి రేషన్ కార్డులో కొత్తగా అప్లై చేసుకోవటం జరిగిందండి. వీరికి కూడా కొత్త రేషన్ కార్డు మంజూరు చేయటానికి నాదెండ్ల మనోహర్ గారు కూడా కీలక ప్రకటన అయితే చేయటం జరిగిందండి. వాళ్ళకు కూడా జూలై లేదంటే ఆగస్ట్ నెల ఫస్ట్ వీక్లో వారికి కొత్త రేషన్ కార్డులు ఇచ్చేటట్లుగా ఇప్పటికే అన్ని కార్యక్రమాలు చేస్తున్నట్టుగా ప్రారంభించేలా కూడా కీలక దిశకైతే చేరటం జరిగింది. ఏది ఏమైనా ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే వృద్ధులు, దివ్యాంగులకి వారు ఎక్కడా వెళ్లకుండా రేషన్ షాపులు గంటల తరబడి క్యూలో నిలబడకుండా వారికి మొదటగా రేషన్ ఇవ్వబోతున్నారు. Thank you friends.